50 దినాలు జరిగే ప్రార్థనలు ఇక్కడ నీ చరిత్రను మార్చే, నీ కుటుంబాన్ని కట్టే, నీ బ్రతుకుని వెలిగించే విధంగా దేవుడు చేయబోతున్నాడు. ఈ ప్రార్థనలకి అడుగు పెట్టేవారు బంధకాలు తొలగిపోబోతున్నాయి, కట్లు తెంచబడబోతున్నాయి, దేవుని కార్యాలు జరగబోతున్నాయి. 50వ దినము అక్టోబర్ 17 సాయంత్రం 4 గంటలకే ముగింపు సభ. ఇన్ని ప్రార్థనలు 12వ సంవత్సరంలో ఒక శక్తివంతంగా నీపై కుమ్మరించబడబోతుంది. అడుగు పెట్టే ఆత్మీయ, ఆరోగ్య, ఆర్థిక చరిత్ర మారబోతున్నది. కాబట్టి ప్రభువు కదులుతున్న ఈ దినాల్లో, ప్రార్థన శక్తి పొందుతున్న ఈ రోజుల్లో మీ అందరు కూడా బెల్లంపల్లికి రండి. ప్రభు రాజ్యం కట్టబడుతున్నది, శత్రురాజ్యం కూల్చబడుతున్నది. ప్రార్థన విజయం నేర్చుకుంటున్నారు. ఎండలో ప్రార్థన, వర్షంలో ప్రార్థన, రాత్రి ప్రార్థన, పగలు ప్రార్థన, ప్రార్థన ద్వారానే విజయం పొందుతున్నారు. దేవుడు మీ అందరినీ నడిపించి దీవించబోతున్నాడు. అక్టోబర్ 17 ముగింపు సభ బెల్లంపల్లిలో శక్తివంతంగా సాయంత్రం 4 గంటలకు జరగబోతుంది. ఇన్ని ప్రార్థనలు నీకు నాకు విజయాన్ని ఇచ్చి విజయవంతంగా మీరు వెళ్ళబోతున్నారు. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక.
ప్రైజ్ లార్డ్ అండి. నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి.